అసలు నా కూతురు ఒళ్ళు ఎలా కాలింది చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను. ఎందుకంటే మీకు తప్ప నేను ఎవరికి చెప్పుకోలేను నా బాధని. అది 2018-19 ఆ టైము తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. నేను ఉదయం పూట 4 గంటలకే వెళ్ళాను ఆటోకి. 12 ఆ టైంకి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఒళ్ళు అలసిపోయి నేను పడుకున్నాను. పడుకున్న టైంలోనే ఆ టైంలోనే మా ఆవిడ కూడా పిల్లోడికి, మావాడు చిన్న పిల్లోడు అప్పుడు, వాడికి పాలిద్దామని అలా బెడ్ మీద ఉంది. ఆ టైంలోనే ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలు గుమిగూడి అక్కడ మా రూమ్కి పిల్లలు కాచుకున్న చలిమంటకి ఒక 50 మీటర్స్ దూరం ఉంటుంది. అక్కడ ఇది చలిమంట వేసుకున్నారు. ఆ జెండాలన్నీ కూడా ఉంటాయి కదా ఆ టైంలో, ఆ జెండాలు తర్వాత ఏదైతే చలిమంటకు కావాల్సినవి వేసుకున్నారు. ఒక 5-10 మంది పిల్లలు గుమిగూడి వేసుకున్నారు. వేసుకునే టైంలోనే ఎప్పుడైతే గౌను, సిల్క్ గౌన్ వేసుకుంది. సిల్క్ గౌన్ వేసుకోగానే ఎప్పుడైతే ఒళ్ళు అంటుకుందో పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చేసింది. మా ఆవిడ అప్పుడు కేకలేసింది, బావా లెగు లెగు అని. నేను సడన్గా చూసేలోపు ఒళ్ళంతా మంటలు, అంత మంటలు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అది. ఏం చేశానంటే దుప్పటి తీసుకొని ఆర్పేశాను. ఆర్పంగానే ఇదంతా మండిపోయింది, ఇదంతా తెల్లగా అంటుకుపోయింది అనమాట. అంటుకుపోగానే ఏం చేయలేని పరిస్థితి నాది. అలా ఏడ్చుకుంటూ ఇమ్మీడియట్గా ఆన్ the స్పాట్లో, మామూలుగా అయితే ఆటో స్లోగా తోలుతాను, ఆ టైంలో స్పీడ్, చాలా స్పీడ్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే నాకు దుఃఖం ఆగలేదు ఆ టైంలో. బాగా ఏడ్చేశాను ఓ పక్కకుండి. చూశారు, చూసి స్కానింగ్కి పంపించారు, లోపల ఏమన్నా పార్ట్స్ దెబ్బతిన్నాయని. తర్వాత 7 పొరల్లో 2 పొరలు కాలినాయమ్మా పర్వాలేదు అన్నారు. ఇప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నాను. ఇంకా ఆ దుఃఖం ఆగదు కదా మనకి. అయితే మామూలు వార్డులోనే వేశారు, చిన్నపిల్లని చూడకుండా. బర్నింగ్ వార్డు అయితే సపరేట్గా లేదు. ఇంకా అప్పటి నుంచి నా కూతురు 3 వారాల దాకా కనీసం ఇడ్లీ కూడా తినలేదు. ఫీవర్, ఒకటే ఫీవరు, దానివల్ల తినలేదో మరి తెలియదు. కేవలం ఒక కొబ్బరి నీళ్ళతోని మాత్రమే నా కూతురు అలా సర్వైవ్ అయింది. ఆ తర్వాత 3 వారాలు దాటిన తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా మొదలుపెట్టింది తింటాం. ఇంకా మావోడు చిన్నపిల్లోడు కాబట్టి ఇంకా మా ఆవిడ తీసుకెళ్ళలేని పరిస్థితి ఇంటికి. ఇంటి దగ్గర నేను మా ఆవిడ ఇద్దరే ఉంటున్నాం కాబట్టి ఇంకా అక్కడ తీసుకెళ్ళలేని పరిస్థితి వచ్చింది. మేము కూడా కాలిపోయిన రోజు నుంచి 2 నెలల పాటు గవర్నమెంట్ వార్డులోనే ఉన్నాం, గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉన్నాం ఇద్దరం. బట్టలు అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చేవాడిని. ఇంకా అక్కడే బాత్రూమ్ అని కూడా. ఇంకా ఆ ఒళ్ళు కాలినప్పుడు నా ఫ్రెండు ఒక 500 ఇచ్చాడు. ఆ తర్వాత ఇక ఒక వారం పోయిన తర్వాత మా ఆవిడ వాళ్ళ మామయ్య వాళ్ళు వచ్చారు. వచ్చి వాళ్ళు ఒక 2000 ఇచ్చారు అంతే. ఇంకా ఎవ్వరు కూడా వచ్చిన పాపాన పోలేదు. అసలు ఇంత బలగం ఉండి కూడా ఎవరు రాలేదనే బాధ నాకు ఎప్పటికీ ఉండేదన్నమాట. అదే ఒకే ఒక కారణం, ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోయాననే ఒక కారణం తప్ప ఏమీ లేదు. ఒక 300 మంది బలగం ఉన్నా కూడా, చాలా కుటుంబాలు బలంగా ఉన్నా కూడా రాలేదు, చూడలేదు. ఆ బాధ నేను చెప్పుకోలేను. ఇంకా ఆ హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు ఆ వార్డులో ఎన్నో చావులు చూశాను. నా కళ్ళ ముందే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ 2 నెలలు కూడా చాలా ఇబ్బంది ఇబ్బందిగా పడ్డాం. కనీసం డబ్బులు లేని పరిస్థితి. నేను ఎలాగ ఆటోకి వెళ్ళట్లేదు, నేను లేకపోతే మా అమ్మాయి ఉండేది కాదు. ఇంకా అదే ఉద్దేశంతోనే ఉదయం నుంచి నైట్ దాకా అక్కడే ఉన్నాను. ఉదయం పూట టిఫిన్ ఏదో అలా తెచ్చేవాడిని. మధ్యాహ్నం భోజనానికి అయితే పక్కనే సాయిబాబా ఆశ్రమం ఉండేది, అందులో పెట్టేవారు, టోకెన్లు ఇచ్చేవాళ్ళు. మార్నింగే తీసుకొని అక్కడ తినేసేవాళ్ళం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి తినేసి వచ్చేవాళ్ళం. సాయంత్రం పూట ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లోనే భోజనం పెట్టేవాళ్ళు. అలా గడిచిపోయింది. కానీ ఆ 2 నెలలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తగ్గలేదు, ఏమాత్రం తగ్గలేదు. డ్రెస్సింగ్ చేయడానికి కూడా వాళ్ళకి లంచం ఇచ్చామని కానీ చిన్న పిల్లని కూడా కనికరం లేకుండా వాళ్ళు ప్రవర్తించిన తీరైతే నాకు నచ్చలేదు. డ్రెస్సింగ్ చేసేవాళ్ళు కాదు. కొన్ని డబ్బులు ఇచ్చినా కానీ లంచం పెట్టినా పని అయ్యేది కాదు. ఆ టైంలో నాకు చాలా బాధ అనిపించింది. చిన్నపిల్లని కూడా లెక్క చేయకుండా ఇంకా వాళ్ళు ట్రీట్మెంట్ అయితే సరిగ్గా ఇవ్వలేదు. ఇంకా 2 నెలల తర్వాత ఆ 2000తోనే ఆ 2 నెలలంతా గడిపాను హాస్పిటల్లో. ఎంతో మానసిక క్షోభ, ఎవరికి చెప్పుకోలేను. చాలా బాధగా ఆ టైంలో ఉంది. తర్వాత 2 నెలల తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసి తగ్గట్లేదు అనేసి ఇంటి దగ్గర డ్రెస్సింగ్ చేయించుకుంటాం అనేసి చెప్పేసి ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఏమైందంటే 10 రోజులు బాగానే ఉంది. మా ఆవిడే ఎన్ఎస్ పెట్టి డ్రెస్సింగ్ చేసేది. దూది కాటన్ అంతా కూడా బయట నుంచి కొనుక్కొచ్చేవాళ్ళం, ఎన్ఎస్ కూడా. ఇక డ్రెస్సింగ్ చేసే టైంలోనే ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ ఒళ్ళంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఒళ్ళంతా పచ్చగా అయిపోయి ఏమి తినట్లే, ఏమి తినకుండా ఉంటుందన్నమాట 3 రోజుల నుంచి. మాకు చాలా బాధేసింది. బాధగా ఉండి ఆ టైంలో మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం, అంజుమ్ క్లినిక్కి. అక్కడ చూశారు, చూసి మొత్తం ఇన్ఫెక్షన్ అయిందమ్మా, అందువల్ల ఒళ్ళంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది, పచ్చగా అయిపోయింది, మీరు అర్జెంటుగా తీసుకెళ్ళాలి, లేకపోతే చాలా ప్రమాదం అన్నారు. చావు బతుకులు అని నాకు అనిపించింది ఆ టైంలో. నేనేం చేశానంటే తక్షణమే ఇమీడియట్గా ఎవరే సజెస్ట్ చేసిన హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళగానే ఇన్ఫెక్షన్ ఉంది, 3 రోజులు 4 రోజులు పడుతుంది క్యూర్ అవ్వడానికి అన్నారు. జాయిన్ చేయించేశాను. జాయిన్ చేసిన తర్వాత ఒక్కొక్క ఇంజక్షన్ దాదాపు 1000 రూపాయలు అది క్యూర్ కావటానికి. ఇమీడియట్గా జాయిన్ అయిన తర్వాత బ్లడ్ కావాలన్నారు. బ్లడ్ అస్సలు లేదు ఒంట్లో అంటే, నాది ఎలాగో బి పాజిటివ్ కదా, బి పాజిటివ్ బ్లడ్ ఇచ్చేసాను నేను. ఇచ్చేసిన తర్వాత నాకు కొంచెం నీరసంగా ఉంది, ఒక పూట అంతా నీరసంగా ఉంది, ఇచ్చేసాను. ఆ బ్లడ్ ఇచ్చిన తర్వాత కొంచెం క్యూర్ అయింది. ఇంకా ఇంజక్షన్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేసేవాళ్ళు. ఒక 2 రోజులు 3 రోజులకి కొంచెం ఒళ్ళంతా ఎర్రబడింది, అంటే ఇన్ఫెక్షన్ చాలా మట్టుకు తగ్గింది. ఇంకా 3 రోజులకో 4 రోజులకో మొత్తం 30,000 40,000 వేశారు. నా దగ్గర అసలే డబ్బులు లేవు, డబ్బు లేని పరిస్థితి ఉంది అప్పుడు. ఈఎంఐలు కూడా కట్టలేదు, ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితి ఆ టైంలో నాకుంది. ఇంకా ఏం చేశానంటే, మేడం అంత నా వల్ల కాదు అని 5,000 ఇచ్చి మేడంకి దండం పెట్టాను. మేడం కనికరించింది, పంపించేసింది. పంపించేసిన తర్వాత ఇంకా అప్పటికే ఈ ప్రాసెస్ అంతా 3 నెలలు అయింది. 3 నెలలు అయిన తర్వాత తగ్గట్లేదు. మేడం పౌడర్ ఇచ్చారు. అది ఏంటంటే పుండు తగ్గడానికి అనుకుంటా, ఇన్ఫెక్షన్ రాకుండా ఆ పౌడర్ ఎక్కువ యూజ్ చేసేది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా 9 నెలల పాటు ఒక పూట తోలేవాడిని, ఒక పూట ఇంకా ఇంటి దగ్గర ఉండేవాడిని మా అమ్మాయి గురించే. ఇంకా ఇలా పడుకునేది మా అమ్మాయి, ఇలా పడుకునేది. ఎందుకంటే ఇదంతా కాలిపోయింది కదా, ఇలా చేయి పైకి లేపెట్టి ఇలా కిందకుంటే మాత్రం అతుక్కుపోయేది, అతుక్కుపోయి రసంతా కారేది. ఈ పాటలన్నీ అటు ఇటు ఒక 9 నెలలు పడ్డా. 9 నెలలు పడిన తర్వాత కొంచెం క్యూర్ వచ్చింది. నాటు వైద్యం కూడా సజెస్ట్ చేశారు కొంతమంది, తుమ్మ బెరడు తీసుకొచ్చి దంచి ఆ పొడేయమని, అది బాగా యూస్ అయిందనమాట. ఇంకా 9 నెలల తర్వాత తగ్గింది, తగ్గి లైట్గా తగ్గింది. సంవత్సరం తర్వాత క్యూర్ అయిపోయింది. ఇంకా ఈఎంఐలు అయితే ఆ 2 నెలలు ఆగిపోయాయి. 9 నెలలు కూడా తిని తినక ఉండి ఉండక ఈఎంఐలు అయితే ఆటో తిని తినక ఉండి ఉండక ఆటో ఈఎంఐలు అయితే ఖచ్చితంగా ఆగిపోయాయి. ఆ టైంలో నాకైతే చేదోడు వాదోడుగా ఉంది ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు. కుటుంబ సభ్యులైతే ఎవరూ లేరు. నేను కరోనా ముందు కంటే నేను నా జీవితంలో గడ్డు కాలాన్ని అనుభవించిన రోజులు ఆ సంవత్సరం అంతా కూడా. నేను బాధపడింది ఎందుకనంటే, కనీసం హాస్పిటల్లో ఉన్నప్పుడైనా నా కుటుంబం, నా బలగం రాలేదని ఎంతో బాధగా ఉండేది. వాళ్ళ మనసులో ఏముందో, పిల్లకి అంతలా కాలినా కానీ ఒక్కరు కూడా వచ్చేవాళ్ళు కాదు.
అది నన్ను బాధించిందనమాట. ఒకే ఒక కారణం, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాననే అదొక కారణం తప్ప మిగతాది వాళ్ళకు కూడా ఉద్దేశం లేకపోవచ్చు. అయినా మానవత్వ విలువలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రావాల్సింది. సరే, ఎన్ని కోపాలున్నా తాపాలున్నా వాళ్ళు వచ్చి చూసుంటే నాకు వేరేలాగా ఉండేది. కానీ నేను అనుభవించిన ఆ రోజులు మాత్రం అవి చెప్పలేను మీకు. చాలా బాధతో గడిపిన ఆ రోజులు. ఆ విధంగా ఒక సంవత్సరం దాకా అయితే చాలా ఇబ్బంది పడ్డాను. అదనమాట. ఎప్పటికైనా బలగం అనేది ఉంటే, నా అనే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ అయితే దొరుకుతుంది. కానీ ఒంటరిగా ఉండటం వల్ల అయితే అది మంచి పద్ధతి కాదు. అలాగే వాళ్ళు కూడా వదిలేయటం వాళ్ళు కూడా పద్ధతి కాదు. చిన్నపిల్ల కాలినప్పుడు చూడాలి, ఒక్కసారి వచ్చైనా కొన్ని డబ్బులు ఇవ్వకపోయినా చేదోడు వాదోడుగైనా చూసి వెళ్ళిపోతే బాగుంటుంది. అలా నిర్దాక్షిణ్యంగా మా వదిలేశారు. సో అదనమాట. ఆ విధంగా ఒళ్ళు కాలి ఇదైపోయింది. ఇప్పుడు కూడా ఇలా చంక లేవదు, ఇదంతా అతుక్కుపోయి. ఇప్పటికి అడుగుతూ ఉంటుంది నా కూతురు, నాన్న చేయలేగట్లేదు ఏంటి నాన్న, గేమ్స్ ఆడాలి అని అంటే ఆపరేషన్ చేయించాలమ్మా అని చెప్తాను నేను. సో అది నా కూతురు విషయంలో జరిగింది. అది తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎదిగేదాకా జాగ్రత్త చూసుకోవాలి, లేకపోతే ఇలాంటి అనర్థాలే వస్తాయి. నా కూతురికి ఇప్పటికి కూడా చేయలేగదు. ఆపరేషన్ చేయించాలంటే ఎంత అవుతాయో మరి మనకి తెలియదు. ఇప్పటికే ఈ ఇల్లు కట్టుకొని ఒంటరిగా నిలబడ్డాను. ఒక 5-6 లక్షలు అప్పున్నాయి. అవి తీరకపోగా ఇప్పుడు ఆపరేషన్ చేయించాలంటే చాలా కష్టమైన పని. ఇంకోటి చెస్ట్ కూడా రావడం లేదు, ఒకవైపే వస్తుంది కానీ ఇంకోవైపు రావడం లేదు చెస్ట్. సో ఇదండి మీకు చెప్పదలుచుకున్నాను, మీకు చెప్పాలి కాబట్టి ప్రతి విషయం కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, నా జీవితంలో ఏవైతే జరిగినాయో. సో అది thank you everyone, thank you.